Hi friends, welcome to our channel. Tollywood top హీరోస్లలో భారీగా పారితోషికం తీసుకుంటున్న హీరోస్ ఎవరనే ఆలోచన వస్తే టక్కున గుర్తొచ్చే పేర్లు ఓ ఆరేసి ఉంటాయి. అందులో మొదటగా ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ramcharan, ఎన్టీఆర్, చిరు ఇలా కొంతమంది స్టార్స్ పేర్లు వినిపిస్తాయి. మరి ఇందులో ఎవరికి ఎక్కువ ఆస్తులున్నాయి, ఎవరు ఎక్కువ చేతి నిండా సంపాదిస్తున్నారు? అందరూ ప్రభాస్, మహేష్ బాబు అనుకుంటారు. కానీ సౌత్లో బాగా డబ్బున్న హీరో ramcharan అని అతి తక్కువ మందికి తెలుసు. ramcharan ప్రస్తుత నికర ఆస్తి విలువ దాదాపు 1370 కోట్ల రూపాయలు ఉంటుందని సమాచారం అందుతోంది. ఈ ఫిగర్ వినడానికి కొంతమందికి ఆశ్చర్యం వేసినా ఇదే నిజం. మెగాస్టార్ తనయుడిగా ఇండస్ట్రీకి వచ్చిన మాట నిజమే అయినా కానీ తన టాలెంట్తో సినీ ఇండస్ట్రీలోనూ బిజినెస్ రంగంలోనూ రాణిస్తున్నాడు. అందుకే వేల కోట్ల ఆస్తి కలిగి ఉన్నాడని చెప్పడంలో సందేహం లేదు. ramcharan కేవలం సినిమాల్లో గ్లోబల్ యాక్టర్గా ఎదిగితే ఇతడికి ఇంత ఆస్తి రాలేదు. తనకున్న తెలివితో ఎక్కడ ఎలా పెట్టుబడులు పెడితే లాభాలు వస్తాయో తనకి బాగా తెలుసు. అలాగే టైం అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్స్ చేయడం వల్ల కూడా భారీగా డబ్బులు సంపాదించాడు. ప్రస్తుతం ramcharan చేతిలో మీషో, సువర్ణభూమి, హీరో, మాన్యవర్, ఫ్రూటీ లాంటి ఎన్నో బ్రాండ్స్ ఉన్నాయి. అంతేకాకుండా చరణ్కు ఓ విమానయాన సంస్థలో సగానికి పైగా పెట్టుబడులున్నాయి. ఇక రీసెంట్గా కొణిదెల ప్రొడక్షన్ కంపెనీని స్థాపించి ప్రొడ్యూసర్గా సినిమాలు నిర్మిస్తున్నారు. వీటితో పాటు మరికొన్ని బిజినెస్లు చేస్తూ దేశంలోనే అత్యధికంగా ట్యాక్స్ కడుతున్న సెలబ్రిటీల్లో ramcharan ఒకరుగా మారారు. ఇక ramcharan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన తమిళ దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బుచ్చిబాబు సానాతో మరొక మూవీ చేస్తున్నాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.